Telangana media అకాడమీ ఆధ్వర్యంలో ప్రముఖ పాత్రికేయులపై అకాడమీ ప్రచురించిన చిరు పుస్తకాలను మండలి ఛైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, తెలంగాణ ప్రభుత్వ సలహాదారు K Keshavarao, Telangana academy chairman Srinivasa Reddy ఆవిష్కరించారు. మెనోగ్రాఫ్స్ పుస్తకాలు యువ జర్నలిస్టులు చదవాలని మండలి ఛైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి సూచించారు. సీనియర్ పాత్రికేయుల అనుభవాలు, ఆలోచనలు ఈ పుస్తకంలో పొందుపరిచారని చెప్పారు. ఇది నేటి జర్నలిస్టులకు దిక్సూచిగా నిలుస్తుందని, పాత్రికేయులుగా పనిచేస్తూ మరణించిన వారి కుటుంబాలకు media అకాడమీ అండగా నిలవడం అభినందనీయమన్నారు. పాత తరం పాత్రికేయులను మార్గదర్శకంగా తీసుకుని కొత్తవారు ముందుకు సాగాలని ఆకాంక్షించారు.
లేకపోతే ఏ విధంగా రాజకీయ నాయకులు ఉండాలా, ఏ విధంగా పాత్రికేయులు ఉండాలా, ఏ విధంగా ప్రభుత్వ ఉద్యోగులు ఉండాలనేటువంటి దానికి కొంతలో కొంతైనా మార్పు వస్తుందని నేను భావిస్తాను. ఎందుకంటే ఈ 10 మంది పాత్రికేయుల యొక్క జీవిత విశేషాలు చూసినప్పుడు వాళ్ళు ఏ విధంగా పత్రికల్లో, నేను రాఘవాచార్య గారిని చూశాను. ఆయన విశాలాంధ్ర ఎడిటర్గా ఉన్నటువంటి సందర్భంలో ఇంకా అప్పుడు పత్రికల్లో పక్షపాతం అనేది లేదు. ఇప్పుడు ఆ పక్షపాతం అనేది పత్రికల్లో కూడా వచ్చింది. ఆ పక్షపాతం కాస్త పక్షపాతంగా మారుతున్నదేమో అని భయం కూడా వేస్తుంది.
అవును, రాఘవాచారి గారు వైఫ్ వచ్చింది, జ్యోత్స్న గారు.
ఎందుకంటే దాంట్లో ఆయన విశాలాంధ్రలో పనిచేస్తున్నప్పుడు ఆయన సంపాదకీయం రాయాలన్నప్పుడు మరి ఆ పత్రికా యాజమాన్యం యొక్క భావజాలం ఒకటి ఉంటే ఆయన వ్యక్తిగత భావజాలం రాస్తే ఇది కరెక్టా కాదా అనేటువంటి ఒక క్వశ్చన్ మార్క్తో రాసినటువంటి పరిస్థితి. కానీ ఈనాడు ఆ పరిస్థితులు లేవు. ఎందుకంటే పత్రికా యాజమాన్యాలను బట్టే పాత్రికేయులు మరి ప్రచురించాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. పార్టీలు కూడా ఏ పార్టీకి ఆ పార్టీ పత్రికలు పెట్టుకున్నారు, ఏ పార్టీకి ఆ పార్టీ ఛానల్స్ పెట్టుకున్నారు, ఎవరి డబ్బా వాళ్ళు కొట్టుకునేటువంటి కార్యక్రమానికి వచ్చింది. అదేవిధంగా ప్రధానమైనటువంటి మార్పులు పత్రికలు చదివేటువంటి మన పాఠకుల యొక్క సంఖ్య కూడా తగ్గిపోతా ఉన్నది. దాంతోనే పత్రికా రంగం నుంచి ఒకవైపు టీవీ ఛానల్స్ వరకు వెళ్ళిపోయినారు. ఇప్పుడు టీవీ ఛానల్స్ పరిస్థితి.